ర్యాలీలు ధర్నాలు చేయడం వల్ల దీని ప్రభావము ఎల్లకాలం ఉండదు, 5 ఏళ్ల పాటు ఉండదు దీని ప్రభావం. చేస్తే మంచిదే, ఒత్తిడి వస్తుంది. కానీ ఆ ఒత్తిడిని మించిన బలం అవతల వైపు ఉన్నప్పుడు ఈ ర్యాలీలు ధర్నాలు ఎంతవరకు పనికొస్తాయండి? ఇప్పుడు మనం తీసుకొచ్చేటువంటి ఒత్తిడి ఏదైతే ఉందో ప్రభుత్వం మీద కావచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ మీద కావచ్చు, ఇంతకంటే బలమైన శక్తి అవతల వైపు ఉన్నప్పుడు, ఇంతకంటే బలమైన పవర్ అవతల వైపు ఉన్నప్పుడు ఈ యొక్క ర్యాలీల ధర్నాల యొక్క ప్రభావం ఎన్ని రోజులు ఉంటుంది, ఎంతవరకు వెళ్తుంది, ఈ విషయంలో ఆలోచించాలి ప్రతి ఒక్కరు కూడా. ఎన్నో రోజులుగా తల బాదుకుంటున్నటువంటి విషయం, క్రైస్తవులారా మేల్కోండి, ఆలోచించండి, మీ స్వార్థ బుద్ధులను పక్కన పెట్టండి, స్వార్థ రాజకీయాలను, సంఘాలలో ఉన్న రాజకీయాలను, డినామినేషన్లలో ఉన్న రాజకీయాలను పక్కన పెట్టండి అని చెబితే ఎవరికి వినబడలేదు. రంజిత్ ఓఫిర్ గారు ఇండియా ప్రజాబంధు పార్టీ పెట్టి 45 సంవత్సరాలుగా వారు మనమందరం ఐక్యం కావాలి, బోధలను పక్కన పెట్టాలని చెప్పారు. 7 సంవత్సరాల క్రితం ఇండియా ప్రజాబంధు పార్టీ